ఉల్లి రైతులు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయారు. ఉల్లి ఎక్స్పోర్ట్స్ కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేయడంతో ఉల్లి ధరలు దారుణంగా పతనమయ్యాయి. అలాగని వినియోగదారులకి ఉల్లిగడ్డ తక్కువ రేటుకు వస్తుందా అంటే అది లేదు. రైతు బజారుల్లో 20 నుంచి 25 రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు. ఇంకా అంతకంటే తగ్గించే అవకాశాలు లేవు. ఎందుకంటే రైతు బజార్లలో కూడా వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో రైతు బజార్లో గడిచిన 4.5 సంవత్సరాల్లో 160 కోట్ల రూపాయల లాభాలు గడించాట. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. తీవ్రమైన దుర్భిక్షం వచ్చింది 2023-24లో. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాల్లో అయితే, గుంటూరు జిల్లా కూడా, తర్వాత ఎన్టీఆర్ జిల్లా తీవ్రమైన కరువు పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో కూడా కర్నూలు జిల్లా రైతులు నవంబర్, డిసెంబర్ ఆ సమయంలో ఉల్లికి మంచి ధర 35-40 రూపాయలు పలకడంతో చాలామంది రైతులు బోర్ల కింద, బావుల కింద లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఉల్లి సాగు చేశారు. తీరా పంట చేతికి వచ్చింది. కర్నూలు మార్కెట్కి తీసుకువెళ్తే కిలో 7 రూపాయలకి అడుగుతున్నారు. పొలంలో పండించిన ఖర్చులన్నీ పక్కన పెట్టి పంట పీకడానికి ఆ ఉల్లిగడ్డలు అవన్నీ ఎండబెట్టుకొని మార్కెట్కి తీసుకురావడానికి అయ్యే ఖర్చులు కూడా రావడం లేదని రైతులు వాపోతూ ఉన్నారు. కనీసం కిలో 22 రూపాయల ధర రైతుకు దక్కితేనే ఖర్చులు వచ్చే పరిస్థితి ఉంది. ఎకరానికి 60,000, 70,000 ఖర్చులు అవుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం 7 రూపాయలకే మా వద్ద కొనుగోలు చేసి రైతు బజార్లలో 20, 22, 25 రూపాయలకి వినియోగదారులకు అమ్మి లాభాలు గడిస్తూ ఉంది. ప్రభుత్వమే మమ్మల్ని మోసం చేస్తూ ఉందని కర్నూలు రైతులు స్వయంగా చెప్తా ఉన్నారు. రైతు బజార్లో 25 అమ్ము నష్టమేం లేదు. ఎందుకంటే మిగతా కూరగాయలు 40 ఉన్నప్పుడు ఉల్లిగడ్డలు 25 రూపాయలు అంటే తక్కువ రేటు కింద లెక్క. కానీ రైతు కనీసం ఒక 20 రూపాయలు ఇవ్వాలిగా. 5 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతా ఉన్నాయి. రైతు బజార్లు పక్కా మోసం, రైతుల్ని మోసం చేసే బజార్లుగా తయారయ్యాయి. తక్కువ ధరకు రైతుల వద్ద కొనుగోలు చేసి దానికి 3 రెట్లు వేసి 300%, 3 రెట్లు అంటే 300% పెంచి వినియోగదారులకు అమ్ముతా ఉన్నారు. కిలో ఉల్లిగడ్డలు 7 రూపాయలు కొన్నప్పుడు రైతు బజార్లో 10 రూపాయల కన్నా ఇవ్వాలి. లేదు రైతుకి 7 రూపాయలు అయితే నష్టం వచ్చింది, కనీసం రైతుకి కిలోకి 15 రూపాయలన్నా ఇద్దామని 15 రూపాయలకి రైతు దగ్గర కొను, రైతు బజార్లో 20 రూపాయలకి అమ్ము, అది లేదు. రైతుకు మాత్రం కేవలం 7 రూపాయలు, వినియోగదారుడు రైతు బజార్లో కొనుక్కునే వినియోగదారుడికి అయితే 22 రూపాయలు, 25 రూపాయలు అమ్ముతూ రైతు బజార్లో సాగుతున్న దగ రైతు సంఘాల నేతలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతు దగ్గర కొన్నదానికి రైతు బజార్లు అమ్మిన దానికి కనీసం 4-5 రూపాయలు ఉంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్నీ వచ్చేస్తాయి. రైతు బజార్లో వ్యాపారం కాదు కదా, రైతులే వచ్చి నేరుగా అమ్ముకుంటున్నారని చెప్తున్నారు. కానీ రైతులు ఉల్లిగడ్డ పండించే రైతులు ఉల్లిగడ్డ విజయవాడ తీసుకొచ్చి ఎవడు అమ్ముతాడు? ఉల్లిగడ్డ ఏమైనా విజయవాడలో పండుతుందా, గుంటూరులో పండుతుందా, నెల్లూరులో పండుతుందా, తిరుపతిలో పండుతుందా, విశాఖపట్నంలో పండుతుందా? కర్నూలు నుంచి రావాలి. అందువల్ల రైతు బజార్లో కూడా అందరూ వ్యాపారస్తులు చేరిపోయారు. ప్రభుత్వం వారందరికీ సప్లై చేయడం, తక్కువ రేటు కొనుక్కొచ్చి వాళ్ళందరితో ఎక్కువ రేటు అమ్మించడం, ఆ డబ్బంతా కాజేయడం. ఉల్లి రైతుకి కనీసం 22 రూపాయల మద్దతు ధర ప్రకటించాలి. కర్నూలులో ముఖ్యంగా ఉల్లి పండించిన రైతును ఆదుకోవాలి. సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం ఉల్లి ఎక్స్పోర్ట్స్ బ్యాన్ చేసింది, బియ్యం ఎక్స్పోర్ట్స్ బ్యాన్ చేసింది, గోధుమలు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసింది. వేటి ధరలు పెరుగుతాయని బ్యాన్ చేసింది. నష్టపోయేది రైతులు. ఎన్నికల వేళ రైతుల్ని తీవ్రంగా నష్టం చేస్తే రైతులు కూడా ఓటుతో బుద్ధి చెప్పే అవకాశం. ఉల్లి రైతుకు జరుగుతున్న అన్యాయంపై రైతులు, రైతు సంఘాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. ఉల్లికి మద్దతు ధర ప్రకటించమని ఒత్తిడి చేయండి. అధికారంలోకి రాగానే 3,000 కోట్లు కేటాయించి రైతుల వద్ద నుంచి మద్దతు ధరకు సరుకు కొనుగోలు చేస్తామని చెప్పిన నేత మరో 2 నెలల్లో ఇంటికి పోబోతా ఉన్నారు. ఇప్పటికైనా ఉల్లి రైతులకు న్యాయం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.